సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం డివిజన్ పరిధిలోని రాయసముద్రం చెరువును హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. చెరువు సుందరీకరణ పనులను బీహెచ్ఈఎల్ యాజమాన్యం అడ్డుకుంటోందని ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇప్పటికే మూడుసార్లు శంకుస్థాపన చేసినా పనులు ముందుకు సాగకపోవడంపై అధికారులను వివరణ కోరారు. చెరువు కబ్జాకు గురవుతుందన్న బీహెచ్ఈఎల్ వాదనను కమిషనర్ ఖండించారు. సుందరీకరణ పనులను నిలిపివేయొద్దని స్పష్టంగా ఆదేశించారు. అడ్డుకుంటే ఎంతటివారైనా సరే హైడ్రా కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. చెరువు ప్రజలకు సంబంధించినదని, అది బీహెచ్ఈఎల్ ఒక్కరికి చెందినది కాదని రంగనాథ్ స్పష్టం చేశారు.
సో ఇప్పుడు ఎట్లా ప్లాన్ చేశారు చెరువుది అంటే?
కంపెనీ కాదు సార్, బీహెచ్ఈఎల్ కంపెనీ చేసింది అక్కడ వీళ్ళ ఓడిఎఫ్.
సార్ని రమ్మనండి. నెక్స్ట్ డైవర్షన్ డ్రైన్ ఉందా?
అమౌంట్ శాంక్షన్
మీరు ఒకవేళ మీకు ఎస్టీపీ రాకపోతే సెడిమెంటేషన్ పాయింట్లు అన్న తయారు చేసుకోవచ్చుగా కొంత వర్షాకాలంలో వచ్చేటప్పుడు కానీ డైవర్షన్ పెట్టేసి సెడిమెంటేషన్ పాయింట్స్ తయారు చేస్తున్నారా మీరు?
ఒకసారి మీరు చూడండి సార్ అక్కడ.
ఒకసారి ఆ చెరువుది కూడా మాకు ఒకసారి మాకు ఇస్తే చూద్దాం. అది చూసి మీరు చేయండి, బట్ సర్టెన్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి. రైట్. ఈరోజు హైడ్రా అధికారుల బృందము ప్లస్ ఇంకా ఇతర అధికారులు హెచ్ఎండిఏ, బీహెచ్ఈఎల్, ఇరిగేషన్ అండ్ అట్లానే ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గారు నగేష్ గారు అండ్ శశికళ గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఇతర కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నూతనంగా ఎలక్ట్ అయిన వారు అందరూ కూడా, స్థానికులందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ రాయసముద్రం చెరువును విజిట్ చేశాము. విజిట్ చేసినప్పుడు ఇది పెద్ద చెరువు, నూట ఇరవై ఎకరాల చెరువు ఇది. ఇది ఇది యాక్చువల్గా వచ్చేసి ఇది మంచి చూస్తే కనుక చాలా పక్షులు కూడా, అంటే వలస పక్షులు చాలా కూడా ఇక్కడ మైగ్రేటరీ బర్డ్స్ అంతా కూడా ఇక్కడ కనబడుతున్నాయి. చాలా అద్భుతమైన లేక్ ఇది. సో స్థానికంగా ఇక్కడ వీళ్ళ పబ్లిక్ నుంచి మాకు ఇది హైడ్రా అధికారులు ఇక్కడ కొన్ని చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ వచ్చినాయి. అంటే బీహెచ్ఈఎల్ వారు వాళ్ళు వచ్చేసి ఇది మా ల్యాండు అని చెప్పేసి వాళ్ళు క్లెయిమ్ చేయటము, ఇక్కడ ఏదైతే చెరువుకి కొన్ని మరమ్మత్తు పనులు లేకపోతే డీసిల్టింగో లేకపోతే బండు ఫార్మేషను బ్యూటిఫికేషన్ పనులకి బీహెచ్ఈఎల్ కొంతమంది అధికారులు వాళ్ళు ఇది మా ల్యాండ్ అని చెప్పి వాళ్ళు అడ్డు చెప్తున్నారని చెప్పేసి అనేటటువంటి ఒక మాకు ఇచ్చినటువంటి ఒక అంటే ఒక కంప్లైంట్ మీద మేము ఇక్కడ వచ్చి బీహెచ్ఈఎల్ అధికారులు కూడా ఉన్నారు. వీళ్ళందరితో కూడా డిస్కస్ చేసినప్పుడు ఇది చెరువు, ఇది క్లియర్గా ఇది కమ్యూనిటీ అసెట్, ఇది వాటర్ బాడీ ఇది. సో ఇది గతంలో ఈ ల్యాండ్ ఇక్కడ బిహెచ్ఎల్కి కూడా ఇచ్చి ఉండొచ్చు, దాంట్లో దాన్ని దాంట్లోకి మేము వెళ్ళట్లేదు. బట్ ఇది డెఫినెట్గా కమ్యూనిటీ అసెట్ కాబట్టి ఇది అందరికి సంబంధించిన ఆస్తి ఉంటుంది. సో దీంట్లో మనం బ్యూటిఫికేషన్ కానీ లేకపోతే డీసిల్టింగ్ కానీ రిజ్యూనేషన్ అంటే లేక్ మరమ్మతులు లేకపోతే వాటర్ ఏ చేయాలన్నా కానీ కూడా దానికి బిహెచ్ఏఎంకి సంబంధం ఉండదు. సో వాళ్ళ అధికారులు కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారు. మేము ఒక లెటర్ కూడా హైడ్రా నుంచి షూటప్ చేస్తాము వాళ్ళ సీఎండి గారికి, వాళ్ళ ఈడీ గారికి, అట్లానే వాళ్ళకి కూడా క్లారిటీ ఇస్తూ. సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు చాలా ఉన్నాయి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కానీ చట్టాలు కానీ చాలా స్పష్టంగా చెప్పినాయి. ఇదంతా కూడా కమ్యూనిటీ అసెట్ కాబట్టి అందరికీ దీంట్లో స్టేక్స్ ఉంటాయి. జస్ట్ లైక్ you know ఒక ఎవరో పట్టా ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఒక చెరువు ఉందనుకోండి, అది వాళ్ళ ఆస్తి అయిపోతుంది అనమాట, అందరికీ పబ్లిక్ ఆస్తి అవుతుంది అది. సో దాని మీద క్లారిటీ ఇస్తాము. ప్లస్ అట్లానే ఇక్కడ స్థానికంగా వీళ్ళందరి నుంచి కూడా మాకు వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే ఇది హైడ్రా టేకప్ చేస్తే బాగుంటుంది అనేటటువంటిది కూడా చెప్పారు. తప్పకుండా అది చూస్తాము. ప్రపోజల్స్ కూడా గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తాము. గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటే మేము దీన్ని టేకప్ చేయడానికి కూడా మాకు మేము సుముఖంగా ఉన్నాము. దీనికి ఒక సర్వే కూడా చేపిస్తాము. ఈ చూసాము, అంతా కూడా మురికి నీళ్లు లోపలికి వస్తున్నాయి, అంటే సీవేజ్ వాటర్ అంతా కూడా వస్తున్నది. దాని ద్వారా ఏమవుతుందంటే ఈ సీవేజ్ రావడంతో చూసాము చాలా చోట్ల ఇన్లెట్స్ దగ్గర గుర్రపు డెక్ అంతా కూడా ఫార్మ్ అయ్యి ఆ పక్కన ఉన్నటువంటి ప్రాంతాలకి విపరీతమైన దోమలు, దాంతోపాటు పొల్యూషన్. ముందు ఇక్కడ మీకు వాటర్ బాడీస్లో మీకు వచ్చే వాటర్ కూడా క్వాలిటీ చాలా బ్యాడ్ క్వాలిటీ ఉంటుంది. దానివల్ల రేపు ముందు ముందు క్యాన్సరు ఇటువంటి వ్యాధులు వచ్చేదానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసం మనం ఈ చెరువుని చేసినప్పుడు సమగ్రంగా అన్ని కోణాల్లో దీన్ని మనం చేస్తే కనుక ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఒక మంచి రిక్రియేషన్గా, ఒక వాకింగ్ ట్రాకే కాదు, పిల్లలు ఆడుకోవడానికి ఒక మంచి ఏరియా, ప్లే ఏరియాస్ ఇస్తాము. ప్లస్ దాంతోపాటు పార్కులు, గార్డెన్స్ వస్తాయి. ప్లస్ ఇంతే కాకుండా ట్రీట్మెంట్ చేసి ఎస్టీపీ లాంటివి కూడా ప్లాన్ చేసి, అంటే సమగ్రంగా ఒక చెరువును డెవలప్ చేయాలంటే అన్ని కోణాల్లో చేసి చేయడానికి హైడ్రా అయితే మేము ప్రయత్నం చేస్తాం. బట్ ఒకవేళ హైడ్రా టేకప్ చేయకపోయినా కానీ ఇక్కడ హెచ్ఎండిఏ వాళ్ళు చేసినా కానీ వాళ్ళకు వచ్చే ఇతర ఏమైనా అడ్డంకులు లైక్ అవుట్లెట్ నాలా, సర్ప్లస్ నాలా ఉంది అలుగు దగ్గర ఉండేటటువంటి ఆ నాలా చాలా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయన్నారు. అది కూడా పరిశీలిస్తాము. పరిశీలించి ఏదైతే కనుక అడ్డంకిగా ఉండి మొత్తం చెరువు అన్నింటికి కూడా అలుగులో నుంచి బారే వరద నీళ్ళకి అది అడ్డుపడుతుంటే కనుక అటువంటి ఎంక్రోచ్మెంట్స్ తీస్తాం. కానీ పబ్లిక్ అందరూ కూడా ఇప్పుడు ఏదో హైడ్రా వచ్చినారు కాబట్టి ఈ ఎఫ్టీఎల్లో ఉన్న ఇల్లులన్నీ కూలగొడతారనే దాన్ని భ్రమలో ఉండొద్దు. ఎటువంటి పరిస్థితుల్లో కట్టిన ఇళ్ళని జోళ్ళకి వెళ్ళట్లేదు హైడ్రా. సో అది చాలా స్పష్టంగా మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నాం. అంటే ఎవడన్నా మీకు సోషల్ మీడియాలో పెట్టి ఇక వచ్చిర్లారు హైడ్రా కమిషనరు ఇదంతా ఇల్లులంతా కూలుస్తారనే దాన్ని నమ్మొద్దు, అది కూడా ముందే చెప్తున్నాం. సో ఇది కానీ అలుగు పారి దాని నుంచి ఎక్కడైతే ఒకటి రెండు అడ్డ వచ్చే ఉంటాయి కొన్ని, దానివల్ల లక్షల మంది రేపు ప్రాబ్లం ఫేస్ చేయొద్దు. అట్లాంటి వాటిని తీసినప్పుడు కూడా వాళ్ళ కంపన్సేషన్ ఆస్పెక్ట్లో కూడా చూసి వాళ్ళ టీడీఆర్ఓ లేదా వాళ్ళ గవర్నమెంట్ కంపన్సేషన్ ఇచ్చినట్టు కూడా ప్లాన్ చేయొచ్చు. అంటే వీలైనంత వరకు పబ్లిక్ డిస్టర్బ్ కాకుండా అందరికీ రేపు మంచిగా చేసేటట్టు ఈ చెరువుని తయారు చేయడానికి హైడ్రా మేము చేస్తే మేము చేస్తాము, లేకపోతే హెచ్ఎండిఏ వాళ్ళు వాళ్ళు టేకప్ చేసినా మా సహాయ సహకారాలు అందిస్తాము.